సోదరి సోదరులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా SBI బ్రాంచుల దగ్గర CPM పార్టీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఎన్నికల బాండ్లకు సంబంధించి జరుగుతున్నటువంటి అవినీతిలో భాగంగా దేశవ్యాప్తంగా ఈ యొక్క బాండ్ల రూపంలో అవినీతికి తెరలేపినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. మొత్తం ఈ ఎలక్ట్రల్ బాండ్లు ఏ ఏ పార్టీకి ఎంత వచ్చింది అనేటువంటిది లెక్కల వివరాలు చెప్తే వచ్చినంతలో మొత్తం దాదాపు ఎనభై శాతం బీజేపీ పార్టీకి వచ్చింది. అట్లాగే ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉన్నటువంటి పార్టీ CPM పార్టీ, అదేవిధంగా వామపక్షాలు. కాబట్టి ఇది మొదటి నుంచి కూడా CPM పార్టీగా వ్యతిరేకిస్తూ వస్తున్నటువంటి విషయం అందరికీ తెలుసు. ఎందుకనంటే ఇది అంతా నల్ల డబ్బు, అక్రమాలతోటి, అవినీతితోటి, ప్రలోభాలతోటి ఈ యొక్క ఎలక్ట్రల్ బాండ్లకు బీజేపీ తెరలేపింది. కాబట్టి ఇది దుర్మార్గమైనటువంటి విషయం. కాబట్టి ఈ డబ్బుతోటి మొత్తం ప్రభుత్వాల్ని తారుమారు చేసేదానికి బీజేపీ ఉద్దేశించి ఈ విధమైనటువంటి ఎలక్ట్రల్ బాండ్లను ముందుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితిని CPM పార్టీ మొదటి నుంచి కూడా దేశవ్యాప్తంగా కాలుకి బలపం కట్టుకొని ప్రచారం చేయడం జరిగింది. అయినా లెక్క చేయకుండా ఈ విధమైనటువంటి పద్ధతిలో ఎలక్ట్రల్ బాండ్లు రిలీజ్ చేశారు. దీని మీద సుప్రీంకోర్టు ఆలస్యంగానైనా సరే ఒక మంచి తీర్పు ఇచ్చింది. ఈ తీర్పు ప్రకారం మొత్తం జనవరి ముప్పై తేదీ నాటికే ఉన్నటువంటి మా ఫిబ్రవరి ముప్పై తేదీ నాటికే ఉన్నటువంటి మొత్తం వివరాలు ప్రకటించాలని చెప్పి ఆ యొక్క బాండ్లు తీసుకున్నటువంటి వాళ్ళు ఎవరెవరికి ఎన్ని బాండ్లు మీరు రిలీజ్ చేశారో వివరాలు ఇవ్వాలని చెప్పి తీర్పు ఇవ్వడం అనేటువంటిది ఆహ్వానించదగినటువంటి విషయం. అటువంటి అంశాన్ని వెంటనే రిలీజ్ చేయాల్సినటువంటి SBI నిర్లక్ష్యం చేసి కాలయాపన చేసి ఈరోజు టైం సరిపోదు, మాకు సమయం కావాలని చెప్పి ప్రకటించడం, ఇది కూడా కేవలం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీకి తలవొగ్గి ఆ విధమైనటువంటి అఫిడవిట్ని దాఖలా చేయడం అనేటువంటిది ఇది కూడా ఉద్దేశపూర్వకమే. కాబట్టి దీన్ని కూడా CPM పార్టీ వ్యతిరేకిస్తా ఉంది. ఈరోజు లేటెస్ట్గా CPM పార్టీ వైపు నుంచి సుప్రీంకోర్టులో కోర్టు ధిక్కార నేరాన్ని నేరాన్ని ఆ విధంగా ఇచ్చేస్తూ కోర్టులో అప్పీల్ చేయడం అనేటువంటిది జరిగింది. కోర్టు ధిక్కార నేరమే ఇది. ఎందుకనంటే ఒక ముఖ్యమైనటువంటి ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు నడిపేటువంటి ఎస్బీఐ ఇటువంటి కోర్టు ధిక్కారానికి పాల్పడితే కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ కానీ మిగతా పార్టీలు కానీ నోరు మెదపట్టలేదు. అందుకనే సిపిఎం పార్టీ దీనికి అప్పీల్ చేసి ఇది కోర్టు ధిక్కార నేరమే కాబట్టి ఈ ఆర్థిక నేరగాళ్లను పట్టుకోవాలంటే ఖచ్చితంగా ఈ బాండ్లలో ఉన్నటువంటి వివరాలు మొత్తం కూడా వివరించాలి. ఒక్క పార్టీకే ఆరు వేల ఐదు వందల కోట్లకు పైగా ఈరోజు ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో వచ్చిందంటే ఈ డబ్బంతా ఎక్కడిది? ఏ నల్ల డబ్బు, ఏ అవినీతి డబ్బు, ఏ ప్రలోభాలతోటి ఈ డబ్బు మొత్తం కూడా తీసుకొచ్చి బ్యాంకులో పెట్టారో ఇది తేలకపోతే దేశంలో ఇటువంటి అవినీతి పరులు మొత్తాన్ని కూడా మనం అవకాశం ఇచ్చినట్టు అవుద్ది. అందుకనే సిపిఎం పార్టీ మొదటి నుంచి కూడా వ్యతిరేకిస్తా ఉంది. అందుకే ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా దాఖలు చేయడం అనేటువంటిది కోర్టు ధిక్కార నేరాన్ని ఈ యొక్క ఎస్బీఐ మీద మోపి విచారణ జరపాలి, ఆ విధంగా దోషులు మొత్తాన్ని కూడా బయటకి తీయాలని చెప్పి ఈరోజు సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. సోదరులారా, ఈ రోజు మనం చూస్తే దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క బీజేపీ పార్టీ మొత్తం ఈ అవినీతికి ఆల ఆలవాలమైపోయింది. ఈరోజు పెద్ద నీతులు చెప్తా ఉన్నారు. బీజేపీ పార్టీకి సంబంధించి పెద్ద నీతివంతమైనటువంటి పార్టీ అని చెప్పి ఈరోజు చెప్పుకుంటా ఉన్నారు. మరి అది తెల్ల డబ్బు అయితే ప్రకటించడానికి ఇబ్బంది ఏంటి? ఇబ్బంది ఏం లేదు. కానీ అది అవినీతి డబ్బు కాబట్టి, వాళ్ళంతా అవినీతి పరులు కాబట్టి ప్ర కేంద్ర ప్రభుత్వాన్ని వాళ్ళు ఉపయోగించుకొని ఆ విధమైనటువంటి లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులు కాబట్టి ఈ రోజు దాన్ని ప్రకటించకుండా ఆపమని చెప్పి చెప్పడం అనేటువంటిది జరుగుతూ ఉంది. కాబట్టి ఈ అవినీతి పరులను ఎండగట్టడం అనేటువంటి చాలా అవసరం. కాబట్టి ఈరోజు దేశంలో జరుగుతున్నటువంటి అన్ని రకాల అవినీతికి బీజేపీ కేంద్ర బిందువుగా మారింది. అందుకనే ఈ జరుగుతున్నటువంటి అవినీతిలో భాగమైంది. కాబట్టి ఈరోజు స్వచ్ఛందంగా పనిచేయాల్సినటువంటి ప్రజాధనాన్ని ఆ విధంగా సద్వినియోగం చేయాల్సినటువంటి ఎస్బీఐ దానికి లొంగి ఆ విధంగా చేయడం అనేటువంటిది చాలా విచారకరమైన విషయం. కాబట్టి ఇప్పటికైనా సరే ఈ యొక్క ఎలక్ట్రల్ బాండ్లకు సంబంధించినటువంటి మొత్తం వివరాలని కోర్టుకి అందించాలి, మొత్తం దేశానికి అందించాలని చెప్పి ఈరోజు మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అందుకని ఈ నిరసన కార్యక్రమం మేము తీసుకున్నాం. కాబట్టి సోదరులారా, దేశంలో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల సందర్భంలో బీజేపీ పార్టీ ఈ ఎలక్ట్రల్ బాండ్ల వివరాలు కానీ వెల్లడిస్తే రాబోయేటువంటి ఎన్నికల్లో ఈ బీజేపీ నష్టపోతుంది, ఈ ఎన్డీఏ గ్రూప్లో ఉన్నటువంటి పార్టీలన్నీ నష్టపోతాయి, ఈ అవినీతి పరులందరూ కూడా బొక్కలో పోవాల్సి వస్తుంది. అందుకనే ఉద్దేశపూర్వకంగా ఈరోజు ఆ విధమైనటువంటి పద్ధతిలో దీన్ని తొక్కిపెట్టడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఈ ఎన్నికల్లో ఈ మతోన్మాద బీజేపీ పార్టీని మనం మట్టి కరిపించకపోతే ఈ దేశాన్ని రక్షించుకోవడం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం మన వల్ల కాదు. అందుకని ఇటువంటి అవినీతి పరులని రాబోయేటువంటి ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధమైనటువంటి పద్ధతులనే ఈ బీజేపీని, బీజేపీ వెనకాల ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా మనం ఎదుర్కోవడం సాధ్యమవుతాయి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈరోజు తెలుగుదేశం కానీ జనసేన కానీ లేకపోతే ఉన్నటువంటి ఈ పార్టీలు కూడా ఈరోజు రాజకీయంగా ఈ విషయాల్ని బహిర్గతం చేయట్లేదు, దీనికి వ్యతిరేకంగా నిలబడటం లేదు. అంటే వీళ్ళు కూడా అవినీతి పనులు ఆ విధంగా కాస్తున్నారు అనేటువంటిది దీన్ని బట్టి మనకు అర్థమవుతా ఉంది. కాబట్టి ఇటువంటి అవినీతికరమైనటువంటి విషయాల విషయంలో ఈ యొక్క తెలుగుదేశం కానీ జనసేన కానీ మిగతా పార్టీలు కూడా జోక్యం చేసుకోవాలని చెప్పి సిపిఎంగా మేము కోరుతున్నాం. కాబట్టి జరిగేటువంటి పోరాటంలో అందరూ కూడా అవినీతికి వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి పోరాటంలో అందరూ కావాలి కలిసి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని అందరూ కూడా బలపరచాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అనీఫ్ గారికి ధన్యవాదాలు. సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు జీవి కొండారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సోదరులారా, సోదరీమణులారా, ఈరోజు దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని మనం చేపడతా ఉన్నాం. దేశంలో, రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు ఏప్రిల్లో జరగబోతా ఉన్నాయి. బూర్జువా ప్రజాస్వామ్య వ్యవస్థనైనా సజావుగా నిర్వహించడానికి పాలక పార్టీలు ప్రయత్నం చేయటం లేదు. ప్రారంభం నుంచి సిపిఎం ఎన్నికల పట్ల ఒక స్పష్టమైన విధానాన్ని చెప్తా ఉంది. ఎన్నికలు పారదర్శకంగా జరపాలి, కులం మతం ప్రలోభాలు ఉండకూడదు, డబ్బు పాత్ర ఉండకూడదు, విధానపరమైన ప్రాతిపదికన ఎన్నికలు జరగాలి, ప్రజా తీర్పు కోరాలి, ఆ విధంగా రాజకీయ పార్టీలు వ్యవహరించాలనేది మొదటి నుంచి సిపిఎం చెప్తుంది. అట్లాగే వ్యక్తుల ప్రాతిపదికన కాకుండా సింబల్స్ ప్రాతిపదికన దామాషా పద్ధతిని ఎన్నికల విధానం జరగాలని మొదటి నుంచి సిపిఎం కోరుతుంది. ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా వ్యవహరించాలి, పాలక వర్గాలకి ఉపాంగంగా ఎన్నికల కమిషన్ మారకూడదు అని చెప్తా ఉన్నాం. అంటే ఎన్నికల కమిషన్ స్వతంత్రంగా వ్యవహరించగలిగితే, దామాషా పద్ధతిని ఎన్నికలు నిర్వహించగలిగితే, ఎన్నికల్లో డబ్బు, కులం, మతం యొక్క ప్రాధాన్యతని రెచ్చగొట్టకుండా ఉంటే, కలపకుండా ఉంటే ప్రజా తీర్పు స్వచ్ఛందంగా ఉంటుంది. ప్రజలు ఎవరికి ఏ అభిప్రాయం తెలియజేస్తారో ఆ అభిప్రాయానికి అనుగుణంగా తీర్పు రావడానికి అవకాశం ఉంటుందని మనం సిపిఎంగా భావిస్తున్నాం. కానీ ఈరోజు దేశవ్యాప్తంగా దేశంలో అధికారంలో ఉన్న పాలక పార్టీలు, ఈ పాలక పార్టీల వెనకున్న కార్పొరేట్ వర్గాలు ప్రజాస్వామ్యాన్ని, ఎన్నికలని అపహాస్యంగా మారుస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే చాలా రకాల ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మొదటి నుంచి కార్పొరేట్ వర్గాల యొక్క జోక్యాన్ని రాజకీయాల్లో సిపిఎం వ్యతిరేకిస్తూ ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో దేశవ్యాప్తంగా ఉన్న కార్పొరేట్ వర్గాలు ఫిక్కీ ఆధ్వర్యంలో, అసోచం ఆధ్వర్యంలో వీళ్ళంతా కూడుకొని పార్టీలకి దామాషా ప్రకారం, ఓటింగ్ శాతం ప్రకారం డబ్బులు ఇచ్చే విధానం ఒకటి ఉండేది. దాని ప్రకారం మొట్టమొదటిసారిగా సిపిఎంకి కార్పొరేట్ వర్గాలు పది లక్షల రూపాయల చెక్కుని సిపిఎం కేంద్ర కార్యాలయానికి వచ్చి స్వయానంగా ఇస్తే దాన్ని తిరస్కరించిన ఏకైక రాజకీయ పార్టీ గత ముప్పై ఏళ్ల క్రితమే సిపిఎం పార్టీ. అంటే కార్పొరేట్ వర్గాలు, పెట్టుబడిదారులు, భూస్వాములు ఎన్నికలకి ఎన్నికల్ని ప్రభావితం చేయకూడదు, రాజకీయ పార్టీలు ప్రభావితం చేయకూడదు అనేది సిపిఎం విధానం. అందువల్ల ఈరోజు ఈ వర్గాలు రాజకీయ పార్టీల వెనక చేరి, బూర్జువా రాజకీయ పార్టీల వెనక చేరి ప్రలోభాల్ని ప్రలోభ పెట్టి డబ్బులు ఇచ్చి ఆ తర్వాత విధానాల్ని ప్రభావితం చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. అందుకని మేము కార్పొరేట్ వర్గాల నుంచి రాజకీయ పార్టీలు డబ్బు తీసుకోవటాన్ని, ఎన్నికల ఫండ్ తీసుకోవటాన్ని తీవ్రంగా మొదటి నుంచి వ్యతిరేకిస్తున్నాం. అందులో భాగంగానే ఈరోజు దేశవ్యాప్తంగా ఒక చర్చ వచ్చింది. ఈ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతకుముందు చాటుగా మాటుగా వేస్తున్న ఫండింగ్ విధానాన్ని అధికారం చేసే పద్ధతిలో ఎలక్ట్రల్ విధానం, ఎలక్ట్రల్ బాండ్లు కొనుగోలు విధానం తీసుకొచ్చింది. అంటే కార్పొరేట్ వర్గాలు రాజకీయ పార్టీలకు డబ్బు ఇచ్చి దానికి బదులుగా ఎలక్ట్రల్ బాండ్ తీసుకోవచ్చు. అంటే చట్టబద్ధంగానే కార్పొరేట్ వర్గాలు, పెట్టుబడిదారులు, భూస్వాములు రాజకీయ పార్టీల్ని బహిరంగంగా కొనుగోలు చేయొచ్చు అనే విధానానికి ఈ బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది. అందులో భాగంగానే ఈ విధానం వచ్చింది. కాబట్టి ఈ లెక్కలు గమనిస్తే బీజేపీకి ఎక్కువ పార్టీ వచ్చింది. మేము ఇప్పుడు ప్రజానీకం తరఫున డిమాండ్ చేస్తున్నదంటే ఎలక్ట్రల్ బాండ్లు ఎవరు కొన్నారు, అదానీ ఎంత కొన్నాడు, అసోచం కంపెనీ వాళ్ళు ఎంతమంది కొన్నారు అని తేలితే ఎవరికి ఎవరి ప్రయోజనానికి అనుగుణంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుందో అనంతరం అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఎలక్ట్రల్ బాండ్లలో డబ్బులు కొనుక్కో కొనుగోలు డబ్బులు ఇచ్చి అధికార పార్టీ దగ్గర కొనుగోలు చేసిన వాళ్ళ వెనక ఎవరు ఏ విధానాలు ఉన్నాయో ఈ పదేళ్ళ నుంచి సమీక్షించడానికి అవకాశం ఉంటుంది. టెలికాం రంగాన్ని ఏ కంపెనీకి అప్పచెప్పారు, బొగ్గును ఏ కంపెనీకి అప్పచెప్పారు, ఎయిర్పోర్ట్లు ఏ కంపెనీకి అప్పచెప్పారు, పోర్టులను ఏ కంపెనీకి అప్పచెప్పారు, రైల్వే రంగాన్ని ఏ రకంగా బలహీనపరిచారు, ఏ రకంగా బీజేపీకి ఎన్నికల బాండ్లు కొనుగోలు చేసిన వాళ్ళు ప్రభుత్వ రంగాన్ని, గనుల్ని, మైనింగ్ని, జాతి సంపదని కొనుగోలు చేశారో బహిర్గతం చేస్తే అది బయటపడటానికి అవకాశం ఉంటుందని సిపిఎం విధానం. అందుకని ఈ విధానాన్ని మొదటి నుంచి వ్యతిరేకించింది, ఆ విధానానికి వ్యతిరేకంగా దూరంగా ఉంటుంది. అంతేకాకుండా ఈ విధానాన్ని ఛాలెంజ్ చేస్తూ సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. సుప్రీంకోర్టు విచారించి ఎలక్ట్రానిక్ బాండ్ విధానాన్ని రద్దు చేయమని తీర్పిచ్చింది. ఎవరైతే బాండ్లు తీసుకున్నారో వాళ్ళ పేర్లను బహిర్గతం చేయమని చెప్పింది, ఆ డబ్బులు వెనక్కి ఇవ్వమని చెప్పింది. కానీ ఈరోజు కేంద్ర ప్రభుత్వం దాన్ని తొక్కిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉంది. ఎందుకంటే ఎన్నికలు దగ్గరగా ఉన్నాయి, కొనుగోలు మొదలుపెట్టారు. రాజకీయ పార్టీలని టోకెన్గా కొనుగోలు చేసే విధానం, ఈడీని ఈ సిబిఐని ఉపయోగించి రాజకీయ పార్టీలు ప్రభావితం చేసే విధానం ఈ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా పదహారు రాష్ట్రాల్లో కొనుగోలు విధానానికి పాల్పడింది. ఒకటి నుంచి యాభై మంది దాకా ఎమ్మెల్యేలని పదహారు రాష్ట్రాల్లో కొనుగోలు చేశారు. ఆరు రాష్ట్రాల్లో ప్రభుత్వాన్ని తారుమారు చేసి వేరే ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. అంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని తారుమారు చేయటం, ఎన్నికైన ప్రజాప్రతినిధులను కొనుగోలు చేయటం, మెజార్టీ నిరూపించుకోవటం, మందబలంతో, మంది బలంతో, కండబలంతో, ధనబలంతో ప్రజలు ఇచ్చిన తీర్పుని అప్రజాస్వామికంగా వ్యవహరించడమే బీజేపీ విధానంగా మారిపోయింది. అందువల్ల ఒకవైపు కార్పొరేట్కి అనుకూలంగా వ్యవహరించడం, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేయటం, అట్లాగే మతాన్ని ప్రేరేపించడం, ఇవన్నీ కలిగిన తర్వాత ఇంకెక్కడ ప్రజాస్వామ్యం? అందుకని ప్రజాస్వామ్యానికి అవకాశం లేకుండా పోతా ఉంది. అందుకని ఈ విధానాన్ని సిపిఎంగా మనం తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఇప్పుడు ఎన్నికల కమిషన్ కూడా వచ్చింది వంతు. ఎన్నికల కమిషన్లో ముగ్గురు కమిషనర్లు ఉంటే ఒక ఆయన రిటైర్ అయ్యారు, ఒక ఆయన వెళ్ళిపోయారు, ఒక ఆయన ఇప్పుడు అధికారం పవర్లో ఉన్నాడు. కాశ్మీర్లో ఎన్నికలు జరిపే విషయంలో కాశ్మీర్లో ఎన్నికలు జరిపే విషయంలో, రాష్ట్ర ప్రభుత్వాన్ని పునరుద్ధరించే విషయంలో, ప్రజాభిప్రాయాన్ని కోరే విషయంలో, కార్మి కాశ్మీర్ ప్రజానీకం యొక్క అభిప్రాయాల్ని భారత ప్రజానీకం యొక్క అభిప్రాయాలతో మమేకం చేయటంలో ఈ బలవంతంగా తొలగించబడిన అధికారి పాత్ర ఆ ఎన్నికల సజావుగా నిర్వహించాలని ఆయన కోరుతా ఉన్నాడు. అందుకని ఎన్నికలు నిర్వహించడం, సజావుగా నిర్వహించడం, తేదీలు నిర్ణయించడంలో కూడా నిష్పక్షపాతం వ్యవహరిస్తున్నారు. అందుకని మేము అభిప్రాయపడుతుంది, ఈ బూర్జువా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఎన్నికల్ని ఒక అపహాస్యంగా చేసి ప్రజా తీర్పుకి సంబంధం లేకుండా అధికార పార్టీలు, పాలక పార్టీలు, కార్పొరేట్ వర్గాలు కుమ్మక్కై అధికారాన్ని తీసుకొని తీసుకున్న తర్వాత కార్పొరేట్ వర్గాలకి జాతి సంపదని, ప్రభుత్వ సంపదని, ప్రజాస్వామ్యాన్ని తాకట్టు పెట్టే విధానానికి తీసుకురావడంలో భాగమే ఈ ఎలక్ట్రల్ బాండ్ విధానం మేము సిపిఎంగా భావిస్తున్నాం. అందుకనే సిపిఎంగా మేము డిమాండ్ చేస్తూ ఉంది. ఎస్బీఐకి ఏమొచ్చింది? అది స్వతంత్ర సంస్థ, అతిపెద్ద జాతీయ బ్యాంకు, దేశంలో, రాష్ట్రంలో, ఆయా రాష్ట్రాల్లో ప్రజల్లో పలుకుబడిన సంస్థ, ప్రజల పట్ల సేవ చేస్తున్న సంస్థ, అపారమైన నమ్మకం ఉన్న సంస్థ ఎస్బీఐ. కానీ ఎస్బీఐ ఈరోజు తన దగ్గరున్న లోన్ తీసుకొని వ్యవసాయదారులు లోన్ కట్టకపోతే పేర్లు ప్రకటించట్లేదా? ఎవరైనా బంగారం లోన్ పెట్టి టైం దాటిపోతే అడగట్లేదా? ఎస్బీఐ పేర్లు ప్రకటించలేదా? డిఫాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరుని ఇక్కడ నోటీస్ బోర్డులో అంటించట్లేదా? ఇంత పారదర్శకంగా ఉన్న ఎస్బీఐ కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రయోజనాలకి తలొగ్గి, అధికార పార్టీ హుకుంకి తలొగ్గి ప్రజాస్వామికంగా చట్టపరంగా వ్యవహరించకపోవటం బ్యాంకింగ్ నిబంధనలకు కూడా విరుద్ధము. ఏకంగా బ్యాంకే సుప్రీంకోర్టుని ధిక్కరిస్తే, ఏకంగా బ్యాంకే పెద్ద మనుషుల యొక్క అధికార పార్టీ పెద్ద మనుషుల యొక్క ప్రలోభాలకు లొంగితే ఇంకా ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు? ఎవరు ప్రజాస్వామికంగా వ్యవహరిస్తున్నారు, ఎవరు జాతి ప్రయోజనాలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు, ఎవరు ప్రభుత్వ సంపద ఆధారంగా ఉంటున్నారనే విషయాన్ని స్పష్టం లేకుండా పోయింది. అందుకని ఎస్బీఐ లాంటి జాతీయ బ్యాంక్కి, ప్రభుత్వ రంగ సంస్థ సంస్థకి ఇది సరైన పద్ధతి కాదు. అందుకని ఎస్బీఐ యాజమాన్యం ఎప్పటికైనా పునరాలోచించాలి, కేంద్ర ప్రభుత్వానికి తలొగ్గే విధానాలని మానుకోవాలి, స్వతంత్రంగా వ్యవహరించాలి, ఆర్బీఐ రూల్స్ని పాటించాలి, బ్యాంకింగ్ నిబంధనలు పాటించాలి. తక్షణమే ఎలక్ట్రల్ బాండ్లు కొనుగోలుదారులు చేసిన యొక్క పేరుని బహిర్గతం చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ని, ఈ ప్రజాస్వామ్య భద్రతంగా ఎన్నికలు జరిపే డిమాండ్ని సిపిఎంగా దేశవ్యాప్తంగా ఎన్నికల ప్రణాళికలు కూడా పెడతాము. ఎన్నికలు ఎలా జరగాలి, నిష్పక్షపాతంగా ఎలా జరగాలి, డబ్బు పాత్ర, కులం పాత్ర, మతం పాత్ర ఎలా లేకుండా చేయాలి, కార్పొరేట్ వర్గాల యొక్క పాత్ర ఎలా లేకుండా చేయాలి, విధానం పైన మన తీర్పు ఎలా ఉండాలనే విషయాన్ని కూడా ఎన్నికల ప్రణాళికలో చేరుస్తాం. ఆ రకంగా దేశవ్యాప్తంగా ప్రజా అభిప్రాయాన్ని కూడగడతాం. కేంద్ర ప్రభుత్వ యొక్క దుర్మార్గ విధానాలకు వ్యతిరేకంగా పోరాడతాం. కేంద్ర ప్రభుత్వ అభిప్రాయాలకు తలొగ్గే ఎస్బీఐ యాజమా యాజమాన్య విధానాలకు వ్యతిరేకంగా కూడా పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన సిపిఎం నగర కమిటీకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
కొండారెడ్డి గారికి ధన్యవాదాలు. పార్టీ నగర కార్యదర్శి వర్గ సభ్యులు దామా శ్రీనివాసరావు గారిని వచ్చి ధర్నాను ముగించవలసిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, ఈరోజు దేశవ్యాప్తంగా ఎస్బీఐ బ్రాంచెస్ ముందు సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి మొత్తం ఎలక్ట్రల్ బాండ్ సమాచారాన్ని మొత్తం కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ సమర్పించాలి ఆరో తేదీ లోపలని చెప్పి ఇచ్చిన డైరెక్షన్ని ఉల్లంఘన జరుగుతూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు దేశవ్యాప్తంగా ఎస్బీఐ బ్రాంచెస్ ముందు నిరసన కార్యక్రమం సిపిఎం చేపట్టడం జరిగింది. మిత్రులారా, మనందరికీ తెలుసు, అంటే ఎస్బీఐ అంటే దాదాపు R B I, Reserve Bank of India తర్వాత బ్యాంకుగా భావిస్తూ ఉంటాం ఎస్బీఐ. ఈ పాటికే మొట్టమొదట ప్ర దేశంలోనే డిజిటల్ బ్యాంక్ ఏది ఉందంటే ఎస్బీఐ. కాబట్టి ఎలక్ట్రల్ బాండ్స్ సంబంధించిన సమాచారం మొత్తం కూడా ఈ పాటికి డిజిటల్ అయి ఉంది. జస్ట్ కాపీ తీసి ఇవ్వచ్చు. అయినా దీని మీద కేంద్ర ప్రభుత్వం యొక్క కుట్ర దాగి ఉంది కాబట్టి ఈ బ్యాంకును మేనేజ్ చేశారు కాబట్టి యాజమాన్యాన్ని, అందువల్ల జూన్ ఆరు దాకా జూన్ ముప్పై తేదీ వరకు వాయిదా కోరటం జరిగింది. చాలా దుర్మార్గం విషయం. ఈ పాటికి ఆరో తేదీ, ఈ రోజు ఆరో తేదీ లోపల, మార్చి ఆరో తేదీ లోపల సమాచారం మొత్తం కూడా సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి సమర్పించాలి. వాళ్ళు తద్వారా పదమూడో తేదీ లోపల మొత్తం కూడా వెబ్సైట్లో పెట్టాలని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తీర్పుని ఉల్లంఘించడం జరిగింది. అందువల్ల ఈరోజు వాయిదా కూడా జరుగుతూ ఉంది. ఏమైనా ఒక విధంగా ఈ ఎలక్ట్రల్ బాండ్స్ అనేది కూడా బీజేపీ ప్రభుత్వం తనకు సంబంధించినటువంటి అన్ని కార్పొరేట్ వర్గాలతోటి సంబంధాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ ద్వారా డబ్బులు పొందడం ఇది చట్టబద్ధత కల్పించి ఒక పక్క ఇన్కమ్ ట్యాక్స్ చట్టాన్ని సవరించింది, బ్యాంకింగ్ రెగ్యులేషన్ యాక్ట్ను సవరించింది, అట్లాగే అన్ని రకాల చట్టాలను సవరించి ఈ ఎలక్ట్రల్ బాండ్స్ చట్టబద్ధత చేసింది. చట్టబద్ధత చేస్తే ఏమి ఇబ్బంది లేదని చెప్పి ఈ కార్యక్రమానికి ఒడగట్టడం జరిగింది బీజేపీ ప్రభుత్వం. కాబట్టి ఇప్పటికైనా ఈ ఎస్బీఐ ఆలోచించి, యాజమాన్యం ఆలోచించి ఏ సమాచారం అయితే సుప్రీంకోర్టు మిమ్మల్ని అడిగిందో ఇవ్వముందో ఆ ఇవ్వమన్న సమాచారం వెంటనే ఇవ్వ ఇవ్వటం ప్రజాక్షేమానికి మంచిది. అందువల్ల మీరు తాత్సారం చేయకుండా వెంటనే ఇవ్వమని కోరుతూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఎస్బీఐ ముందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో. మనం అందరం ఆలోచించాలి. ఎందుకని ఈ ఒక సిపిఎం పార్టీ ఒకటే ప్రజానికం, అదే వ్యాపారస్తుల దగ్గర నుంచి అట్లాగే రాజకీయ పార్టీలు మిగతా అన్ని పార్టీలు తీసుకున్నాయి, బట్ సిపిఎం పార్టీ తీసుకుని పరిస్థితి మనం గమనించాలి. అందువల్ల ప్రజల పక్షాన ప్రజల కోసం ఉన్నటువంటి సిపిఎం పార్టీ వైఖరి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఆ విధంగా కంపెనీస్ యాక్ట్ని, అట్లాగే రిజర్వ్ బ్యాంక్ యాక్ట్ని, అన్ని యాక్ట్ని, ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ని సవరించి చట్టబద్ధత కల్పించి కార్పొరేట్ల దగ్గర నుంచి మెజారిటీ ఎలక్ట్రల్ బాండ్స్ మొత్తం కూడా బీజేపీ పొందడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా బయటపడతాయని ఉద్దేశంతో ఎలక్షన్ ముందు కాకుండా ఎలక్షన్ అయిపోయిన తర్వాత ముప్పై తేదీ తర్వాత మేము ఇస్తామని చెప్పడం కూడా మంచిది కాదు. ఆ విధంగా ఇప్పటికైనా ఆలోచించి ఈ సుప్రీంకోర్టు తీర్పుని ఎస్బీఐ అమలుపరచాలని కోరుతూ ఈ ధర్నాలో పాల్గొన్న.
ఈ ధర్నాలో పాల్గొన్న మిత్రులందరికీ, పార్టీ సభ్యులకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.